ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna స్వాగతం. dhanassu రాశి. ఈ dhanassu రాశిలో మూలా నక్షత్రం నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జూన్ పదహారు నుంచి ముప్పై వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులందరికీ ముఖ్యమైన రెండు సూచనలు. ఈ నెలలో ఇరవై ఆరో తారీఖు వారాహి నవరాత్రులు ఉన్నాయి. ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం కూడా ఈ వారాహి అమ్మవారి పూజలు, హోమాలు మన devaprasna కార్యాలయం జరుగుతాయి. సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రములతో జరుగుతాయి. ప్రధానంగా ఈసారి వారాహి అమ్మవారితో పాటుగా అశ్వారూఢ అనే అమ్మవారి మంత్రం, జపము, హోమాలు జరుగుతాయి. ఆ విశేషాన్ని వీడియోలు అందజేస్తాను చూడండి. అలాగే నెలకి రెండు సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ సహితంగా నక్షత్ర హోమాలు ఏవైతే ఉంటాయో అవన్నీ జూన్ పద్దెనిమిదిన జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. జాతకం ఉన్న జాతకం లేకపోయినా ఎవరైనా దాంట్లో పాల్గొనొచ్చు. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. ఏస్ ఆఫ్ సోర్డ్స్ ఇంకా కార్డు తీసుకుందాం. టవర్, టవర్ కార్డు ఇంకా కార్డు తీసుకోవాలి. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకా కార్డు తీసుకుందాం. Eight of pentacles. మనిషి జీవితంలో మార్పులు కోరుకున్నప్పుడు ఆ మార్పు కోసం చివరిదాకా ప్రయత్నం చేయాలి. ప్రయత్నం లోపం ఉండకూడదు. మీ జీవితంలో అనేక మలుపులు, అనేక సంఘటనలు జరుగుతాయి. మీరు ప్రయత్నం మాత్రం చేస్తున్న ఫలితం మీ చేతుల్లో ఉండదు. జీవన గమనంలో మార్పు, వృత్తి ఉద్యోగాల్లో మార్పులు, కొత్త అవకాశాలు, కొత్త జీవితం అనేకం ఉంటాయి. ఒత్తిడి అధికంగా ఉంటుంది. మనసు మార్పును కోరుకోదు, ఇష్టపడదు. మార్పు కోరుకుంటుంది, కానీ కష్టం లేకుండా మార్పు ఉండాలనుకుంటుంది. మనసుని ఒప్పించాలి. ఒప్పించి కష్టానికి శ్రమకి అలవాటు చేయాలి, లేకపోతే ఇబ్బంది పడతారు. అందువల్ల శరీర శ్రమ ఉంటుంది, మార్పులు జరుగుతాయి, మార్పులు వస్తాయి. అయితే మార్పును ఎంతవరకు మీరు ఎలా ఆస్వాదిస్తారని జాగ్రత్తగా చూసుకోండి. పొరపాటును పొరపాట్లు చేయకుండా ఉండడం ముఖ్యమైన సూచన. మీ స్థాయి పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది, గుర్తింపు వస్తుంది, బాగుంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past ten of pentacles, present judgement, future king of swords. మీ పాస్ట్లో ప్రశాంతమైన జీవితం, ఏమి సమస్యలు పెద్దగా ఇబ్బందులు ఏమీ లేవు. ఫ్యామిలీ మెంబర్స్ అందరితో టైంపాస్ చేస్తూ ఉండి హ్యాపీగా కాలం గడిపిన స్థితి. ప్రజెంట్లో మీరు చేస్తున్న పని రైటా రాంగా, ఒకవేళ పొరపాటు చేస్తే ఏ రకంగా సరిదిద్దుకోవాలి, మీకు అవకాశం వస్తుంది. ఇరవయో తారీఖున మీకు అవకాశం వస్తుంది. వచ్చిన అవకాశం ఒడిసి పట్టుకోండి, వదలద్దు. ఇరవయో తారీఖున మీకు వచ్చే అవకాశాన్ని మీరు గుర్తుంచుకొని జాగ్రత్తగా దాన్ని వినియోగించుకోండి.
మీరు మార్పులు చేర్పులు చేయాలనుకున్నప్పుడు ఆ మార్పులు అవసరమా కాదా అని ఆలోచించుకొని వాటిని సరిదిద్దుకునే ప్రయత్నాలు చేస్తారు. బాగుంటుంది. ఫ్యూచర్ కార్డులో కింగ్ ఆఫ్ సోర్డ్స్, పర్వాలేదు, చెప్పుకోదగిన సమస్యలు ఉండవు. జీవితంలో కొన్ని కొత్త అవకాశాలు వస్తుంటాయి. మిమ్మల్ని మీరు నిరూపించుకునే అవకాశం వస్తుంది, నిరూపించుకోవాలి. గొప్పలకి పోకుండా, అనవసర మాటలు మాట్లాడకుండా, మీకు తెలిసింది తెలుసు, తెలియని తెలియదు అని చెప్పి నిజాయితీగా ఉండి ఇబ్బంది లేకుండా చూసుకోండి. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా డెత్, డెత్ కార్డు కింగ్ కార్డు తీసుకోవాలి. టూ ఆఫ్ సోర్డ్స్. సామాజికంగా ఎలా ఉంటుంది? King of pentacles. కుటుంబపరంగా మీకు ఒక స్పష్టత వస్తుంది. ఒక అయోమయం, ఓ ఒత్తిడి, ఓ భయాన్ని జయించి సమస్యను తగ్గించుకుని సమస్య తీర్చుకునే ప్రయత్నం చేస్తారు. సమస్యలు పోగొట్టడం, ప్రశాంతమైన జీవితం గడపడం కోసం ఏం చేయాలో అవన్నీ మీరు చేస్తారు. బాగుంటుంది. కుటుంబపరమైన చిక్కులు సమస్యలు తొలగుతాయి. పద్దెనిమిదవ తారీఖు తర్వాత మిమ్మల్ని వేధిస్తున్న అనేక ప్రశ్నలకు మీకు సమాధానం దొరుకుతుంది. సామాజికంగా కింగ్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. గుర్తింపు వస్తుంది, గౌరవం పొందుతారు, ప్రశాంతమైన జీవితం ఉంటుంది. హ్యాపీ లైఫ్ ఉండడం కోసం ఏం చేయాలో మీరు అవన్నీ మీరు చేస్తారు. చాలా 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 బాగుంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? చారియట్ స్తబ్దంగా ఉంటుంది. మీకు ఇరవై రెండు ఇరవై మూడు తారీఖుల దాకా ఒక తెలియని అయోమయం కింద ఉంటుంది. మనసు పరిగెడుతూ ఉంటుంది, ఇలా చేయాలి అలా చేయాలని ఐడియాస్ ఉంటాయి, కానీ పరిస్థితులు అనుకూలంగా ఉండవు. అందువల్ల చేసే పనిలో ఒకటి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. తొందరపడకుండా నిర్ణయాలు తీసుకుంటే మంచిది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఎంప్రెస్ ప్రయత్నం చేస్తే మంచి ఉద్యోగం దొరుకుతుంది. పంతొమ్మిదో తారీఖు తర్వాత మంచి ఆఫర్ వస్తుంది. మీరు ఉద్యోగం నుండి ప్రయత్నం చేస్తున్నా, ఉద్యోగం లేక ప్రయత్నం చేస్తున్నా, ఏమైనా కానీ పంతొమ్మిదో తారీఖు తర్వాత మంచి ఆఫర్ వచ్చే అవకాశం ఉంటుంది. వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోండి. మంచి ఆఫర్ రావడం కోసం మాతంగి అమ్మవారి సాధన చేసుకోండి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అన్ని వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. చాలా చాలా బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి కూడా మంచి వృద్ధి కలుగుతుంది, బాగుంటుంది, ఇబ్బందులు ఏమి ఉండవు. ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖుల తర్వాత చివరి నాలుగైదు రోజులు ఇంకా అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? ఎంపరర్ కొంత మీకోసం మీరు ఖర్చు పెట్టుకోవాలి, కొంత మీకోసం మీరు కేటాయించి సమయం కేటాయించుకోవాలి, డబ్బు కేటాయించుకోవాలి. వేస్టేజ్ కాకుండా, గొప్పల కోసం కాకుండా ఎంతవరకు అవసరమో అంతవరకు మీరు ఖర్చు పెట్టుకోండి. స్థాయి మించి డబ్బు ఖర్చు పెట్టద్దు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ పెంటికల్స్ ఇబ్బంది ఏమి ఉండదు ఆరోగ్యపరంగా. ఈ ఖర్చుల విషయంలో ఇరవయో తారీఖున ఇరవై ఇరవై ఏడు తారీఖులు పెద్ద అమౌంట్స్ మీరు ఖర్చు పెట్టే అవకాశం ఉంటుంది. వేస్టేజ్ చేసే అవకాశం ఉంటుంది. వేస్ట్ అవ్వకుండా చూసుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? డెవిల్, డెవిల్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ ఎవరు మిమ్మల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తారు. ఆ మోసం చేస్తున్న ఎవరు మీకు తెలిసిపోతుంది. ఇరవై ఒకటి ఇరవై ఇరవై ఒకటి తారీఖుల్లో మీకు ఆ మోసాన్ని తప్పించుకునే అవకాశము, మోసపోయే అవకాశం కూడా ఉంటుంది కొంతమందికి. అందువల్ల జాగ్రత్తగా ఇరవై ఇరవై ఏడు తారీఖుల్లో ఈ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ వాటిలో అన్నింటిలో జాగ్రత్తగా చూసుకోండి. పొరపాటు కూడా మీరు పొరపాటు చేయొద్దు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Queen of swords. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా?
కింగ్ ఆఫ్ కప్స్, వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ కప్స్, సంతానపరంగా ఎలా ఉంటుంది? జస్టిస్, విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? ఎస్ ఆఫ్ పెంటికల్స్, మగవారికి సంబంధించి కొంచెం కోపం వదిలిపెట్టుకోవాలి, అనవసర మాటలు మాట్లాడద్దు. మీరు ఎదురువాడిని నువ్వు చెప్తావా చెప్పవా అని నిర్బంధించి వాళ్ళ కమిట్మెంట్ తీసుకునే ప్రయత్నం చేస్తే మీకంటే పెద్దవాళ్ళు మిమ్మల్ని కూడా అలాగే చేస్తారు. అందువల్ల ఎవరిని కార్నర్ చేయొద్దు, ఎవరిని ఫోర్స్ చేయొద్దు, చాలా జాగ్రత్తగా ఉండండి, అనవసర మాటలు ఏం మాట్లాడద్దు. ఆడవారు బ్రహ్మాండంగా ఉండండి, పీస్ఫుల్గా ఉంటారు, ఎవరిని పట్టించుకోరు, మీ పని మీరు చేసుకుంటూ ఉండి పీస్ఫుల్గా బ్రహ్మాండంగా హ్యాపీగా ఉంటారు. ఎటువంటి ఇబ్బందులు ఆడవారికి ఏమి ఉండవు. వైవాహిక జీవితంలో కూడా పర్వాలేదు, కొంచెం ఫోకస్ పెట్టాలి. అనవసరం మనిషి, వేరే మనిషి ప్రమేయం, వేరే మనిషి ఇన్వాల్వ్మెంట్స్, వీటి మూలంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అందువల్ల ఎవరిని ఎంతలో పెట్టాలో, ఎవరితో ఎంతలో ఉండాలో అంతలో ఉండాలి. వేరే వాళ్ళ మ్యాటర్లు మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు. మీ వైఫ్ అండ్ హస్బెండ్ విషయాల్లో ఎవరిని ఇన్వాల్వ్ అవ్వనీయకుండా చూసుకోండి. సంతానపరంగా పర్వాలేదు, సంతానానికి చేయవలసినవన్నీ మీరు చేస్తారు, ఇబ్బంది ఏమి ఉండదు. సంతానం రీత్యా కూడా మీకు పెద్దగా ఇబ్బందులు ఏమి ఉండవు. విద్యార్థులు పిల్లలు కలిసి వచ్చే కాలం మీకు అంతా కూడా, మీకు ఉద్యోగాల్లో కానీ, లేకపోతే హైయర్ ఎడ్యుకేషన్ కానీ, ఇంట్లో కానీ మీకు అన్ని రకాలుగా బాగుంటుంది. చదువుకునే పిల్లలు ఉన్నారు, మీ నాన్నగారు మీకు వెహికల్ ఏదైనా కొనిచ్చి కాలేజీ బస్సులో కూడా ఈ వెహికల్ వెళ్ళు, లేదా మంత్లీ పాకెట్ మనీ పెంచి ఈ రకంగా సపోర్టివ్గా ఉండేది బాగుంటుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే మూల వాళ్ళకి ఎలా ఉంటుంది? టూ ఆఫ్ పెంటికల్స్. పూర్వాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? హీరోఫాంట్. ఉత్తరాషాఢ వాళ్ళకి ఎలా ఉంటుంది? మొదటి పాదం వాళ్ళకి పేజ్ ఆఫ్ వ్యాండ్స్. మూలా నక్షత్రం వాళ్ళు నిర్ణయాలు తీసుకుని సతమతమవుతూ ఉంటారు. పద్దెనిమిదో తారీఖు దాకా మీకు క్లారిటీ రాదు. పద్దెనిమిది పంతొమ్మిది తారీఖు తర్వాత మీకు స్పష్టత వస్తుంది, పరిస్థితులు వాటి మీద ఒక అవగాహన వస్తుంది. అప్పటిదాకా కొంత మూడ్ స్వింగ్స్ ఉంటాయి, అయోమయం ఉంటుంది, ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏ కొంత అయోమయానికి గురవుతూ ఉంటారు. సలహా తీసుకోండి, పెద్దవాళ్ళ సలహాలు తీసుకోండి, వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్వాషాఢ వాళ్ళు చాలా బాగుంటుంది, పట్టింది బంగారంలాగా ఉంటుంది, ఏ సమస్యలు ఏం ఉండవు, పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా కాలం గడుపుతారు, చాలా అనుకూలమైన కాలం. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళకి నిస్సారంగా ఉంటుంది, ఏం చేద్దాం అనగానే ఉత్సాహం ఉండదు, ఏదో జరగాలి ఏదో చేయాలి తాపత్రయం తప్ప ఏం చేయాలి ఎలా చేయాలి స్పష్టత మీకే ఉండదు. అందువల్ల కొంచెం సహకారం తీసుకోండి, సలహా తీసుకోండి, బాగుంటుంది. పరిహారం ఏం చేయాలి? మూలవాళ్ళు ఏం పరిహారం చేయాలి? టూ ఆఫ్ కప్స్, కార్యసిద్ధి నారసింహ హోమం చేయించుకోండి, నరసింహస్వామి దర్శనం చేసుకోండి. కార్యసిద్ధి నారసింహ మంత్రం జపం చేయడం మూలంగా బాగుంటుంది. పూర్వాషాఢ వాళ్ళు ఏం చేయాలి? మెజిషియన్, మీరేమి ప్రత్యేక పరిహారం అక్కర్లేదు, మీ కులదేవత పూజ చేసుకోండి, రుద్రదశాక్షరి మంత్రం జపం చేసుకోండి, ఓం నమో భగవతే రుద్రాయ. ఉత్తరాషాఢ మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి? పేజ్ ఆఫ్ కప్స్, సుబ్రహ్మణ్య ఆరాధన కానీ వటక భైరవుని కానీ ఆరాధన చేయండి. సుబ్రహ్మణ్య ఆరాధన చేయడం మూలంగా ఓం సాం శరవణ భవాయ నమః ఆరాధన చేస్తే మీకు అన్ని రకాలుగా కలిసి వస్తుంది. ఈ పరిహార హోమాన్ని కూడా పద్దెనిమిది తారీఖు జరిగితే లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. అలాగే వారాహి అమ్మవారి పూజలు కూడా వివరాలు చేస్తాను, చూడండి. శుభం భూయాత్.